ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ jio మళ్ళీ కొత్త offers యొక్క రీఛార్జ్ ప్లాన్లను తన అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి my Jio dot కామ్లో లాంచ్ చేశారు. ఈ ప్లాన్స్లో చాలా మార్పులే జరిగాయి. అదేవిధంగా మనకు ఏ ప్లాన్ సూట్ అవుతుంది, ఇంకా నాలుగు వందల తొంభై తొమ్మిది మరియు మూడు వందల మూడుతో సమ్మర్ సర్ప్రైజ్ ఆఫర్లో రీఛార్జ్ చేసుకున్న వాళ్ళు మళ్ళీ రీఛార్జ్ చేయాలా లేదా అనే పూర్తి సమాచారాన్ని మీకు ఈ వీడియోలో ఇవ్వబోతున్నాను. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, టాపిక్లో వెళ్లే ముందు మీ అందరితో ఒక చిన్న రిక్వెస్ట్, మీరు ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే ఇక్కడ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ పైన క్లిక్ చేసి లేటెస్ట్ వీడియోస్ యొక్క ఇన్ఫర్మేషన్ని నోటిఫికేషన్ ద్వారా పొందండి. Hai Friends, నా పేరు షాను, మీరు చూస్తున్నారు Chittoor Android Boys YouTube channel. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ గమనించినట్లయితే my Jio dot com అనే అఫీషియల్ వెబ్సైట్ని నేను ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ప్లాన్స్ అనే ఆప్షన్ పైన నేను క్లిక్ చేసి రీఛార్జ్ ప్లాన్స్ గురించి వన్ బై వన్గా చెప్తాను. ఫ్రెండ్స్, ఇందులో మీకు ఇంపార్టెంట్ అయినటువంటి మరియు యూస్ఫుల్ అయినటువంటి రీఛార్జ్ ప్లాన్స్ గురించే నేను చెప్తాను, మిగతా వాటి గురించి చెప్పట్లేదు. ఇంకా మీకు పూర్తి సమాచారం కావాలంటే డిస్క్రిప్షన్లో చూడండి, దానికి సంబంధించిన మీకు డీటెయిల్స్ అనేది తెలుస్తుంది. ఓకేనా? ఫస్ట్ చూడండి ఫ్రెండ్స్, వన్ ఫార్టీ నైన్తో మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే మీకు ట్వంటీ ఎయిట్ డేస్ వ్యాలిడిటీ ఉంటుంది. అదేవిధంగా అన్లిమిటెడ్ free కాల్స్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు టూ జీబీ డేటా అనేది ఇస్తారు. అంటే ఇరవై ఎనిమిది రోజుల వరకు మీరు రెండు జీబీ డేటాను మీరు యూజ్ చేయాల్సి ఉంటుంది. అంటే మీరు ఒకే రోజులో యూజ్ చేసుకోవచ్చు, లేదా ఇరవై ఎనిమిది రోజుల వరకు కూడా మీరు టూ జీబీ డేటా అనేది యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇంకా మూడు వందల తొమ్మిది, ఈ మూడు వందల తొమ్మిదితో మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే మీకు యాభై ఆరు రోజుల వ్యాలిడిటీ ఉంటుంది. అదేవిధంగా అన్లిమిటెడ్ కాల్స్ ఉంటాయి. పర్ డే మీకు వన్ జీబీ డేటా వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఆ తర్వాత మీకు వన్ ట్వంటీ ఎయిట్ కేబీపీఎస్ స్పీడ్తో ఇంటర్నెట్ అనేది వస్తుంది. ఓకేనా? ఇంకా నెక్స్ట్ ఆఫర్ చూసినట్లయితే మూడు వందల నలభై తొమ్మిది, ఈ మూడు వందల నలభై తొమ్మిదితో మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే యాభై ఆరు రోజులు వ్యాలిడిటీ ఉంటుంది. ఇంకా మీకు అన్లిమిటెడ్ free కాల్స్ ఉంటుంది. మీకు ఇక్కడ చూసినట్లయితే ten plus ten is equal to twenty G B అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే మీకు ఫస్ట్ టెన్ జీబీ ఇస్తారు, ఆ టెన్ జీబీ మీకు అయిపోయిన తర్వాత మళ్ళీ టెన్ జీబీ అనేది ఇస్తారు. ఫ్రెండ్స్, మీరు ఈ టెన్ జీబీ టెన్ జీబీని ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు. యాభై ఆరు రోజుల వరకు యూజ్ చేయొచ్చు, లేదంటే ఒక గంటలోనే మీరు ఖాళీ చేసేయచ్చు. ఓకేనా? ఇంకా మూడు వందల తొంభై తొమ్మిది ప్లాన్, ఈ మూడు వందల తొంభై తొమ్మిది ప్లాన్తో మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఎయిటీ ఫోర్ డేస్ వ్యాలిడిటీ ఉంటుంది ఫ్రెండ్స్. Free unlimited కాల్స్ ఉంటుంది. అదేవిధంగా వన్ జీబీ పర్ డే వస్తుంది. ఈ ప్లాన్ అయితే అందరికీ సూట్ అవుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే చాలామంది ఇప్పటికే one G B daily data use చేస్తున్నారు కాబట్టి వాళ్ళు త్రీ నైంటీ నైన్తో రీఛార్జ్ చేసుకున్నట్లయితే వాళ్ళకి ఎయిటీ ఫోర్ డేస్ వ్యాలిడిటీతో పర్ డే వన్ జీబీ వస్తుంది, free అన్లిమిటెడ్ కాల్స్ అనమాట. ఓకేనా? ఇంకా నాకు టూ జీబీ పర్ డే కావాలి అని అనుకున్న వాళ్ళు ఫైవ్ నాట్తో ఫైవ్ not నైన్తో రీఛార్జ్ చేసుకోండి. మీకు యాభై ఆరు రోజులు వ్యాలిడిటీ వస్తుంది, పర్ డే టూ జీబీ వస్తుంది, అన్లిమిటెడ్ free కాల్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మనకు ఉపయోగపడే రీఛార్జ్ ప్లాన్స్ ఏవేవి ఉన్నాయి అంటే నాకు తెలిసినంత వరకు మూడు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ వన్ వచ్చేసి మూడు వందల తొమ్మిది. ఈ మూడు వందల తొమ్మిదితో మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే మీకు per day one G B data వస్తుంది ఫ్రెండ్స్. దీని వ్యాలిడిటీ మాత్రం యాభై ఆరు రోజులు మాత్రమే. ఇంకా మీరు తొంభై రూపాయలు ఎక్స్ట్రా వేసి మూడు వందల తొంభై తొమ్మిదితో రీఛార్జ్ చేసినట్లయితే మీకు ఎనభై నాలుగు రోజుల వ్యాలిడిటీ వస్తుంది, per day one G B data వస్తుంది ఫ్రెండ్స్, అన్లిమిటెడ్ కాల్స్ అనమాట. ఇంకా నాకు పర్ డే వన్ జీబీ సరిపోదు అని అనుకునే వాళ్ళు ఐదు వందల తొమ్మిదితో రీఛార్జ్ చేసుకోండి, మీకు టూ జీబీ పర్ డే వస్తుంది, అదేవిధంగా యాభై ఆరు రోజుల వ్యాలిడిటీ. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ టాపిక్ గురించి మాట్లాడదాం. నెక్స్ట్ టాపిక్ ఏమిటి అంటే చూడండి, జియో సమ్మర్ సర్ప్రైజ్ ఆఫర్లో ఒక్కసారిగా రెండు రీఛార్జ్ చేసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటనేసి ఇప్పుడు చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, చాలామంది జియో సమ్మర్ సర్ప్రైజ్ ఆఫర్ కోసం మూడు వందల మూడుతో రీఛార్జ్ చేశారు, అదేవిధంగా నాలుగు వందల తొంభై తొమ్మిదితో రీఛార్జ్ చేశారు, లేదంటే మూడు వందల మూడు అనేది ఇంకో రీఛార్జ్ కూడా చేసేసి ఉంటారు. ఎందుకంటే అప్పట్లో జియో అడిషనల్ రీఛార్జ్ ఇప్పుడే చేసినట్లయితే మీకు ఫైవ్ జీబీ డేటా అనేది ఇస్తామని చెప్పి ప్రకటించడంతో చాలామంది రెండు రీఛార్జ్లు ఒక్కసారిగా చేసుకున్నారు. సో వాళ్ళ పరిస్థితి ఏమిటి అంటే చూడండి, నా పరిస్థితి కూడా ఇదే ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఫస్ట్లో త్రీ not త్రీతో రీఛార్జ్ చేశాను, మళ్ళీ ఫోర్ నైంటీ నైన్తో రీఛార్జ్ చేశాను. ఇప్పుడు నాకు ఫోర్ నైంటీ నైన్ ప్లాన్ అనేది యూజ్ అవుతుంది, per day two G B data అనేది వస్తుంది. ఇది నాకు జూలై ఫిఫ్టీన్త్న ఎండ్ అయిపోతుంది. ఆ తర్వాత నాకు ఏదైనా ప్లాన్ ఉందా అని చెప్పి అడిగితే అందరికీ ఫ్రెండ్స్, అందరికీ ఇలాంటి సిచ్యువేషన్లో ఉండడం వల్ల అందరికీ దీనికి సొల్యూషన్ ఏమిటి అనేది నేను కస్టమర్ కేర్ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. నేను ఇప్పుడు చెప్తాను, మీకు ప్రూఫ్ కోసం కావాలంటే వీడియో చివరిలో కస్టమర్ కేర్ వల్ల వాయిస్ని కూడా మీకు వినిపిస్తాను. చూడండి, ఇప్పుడు రెండు రీఛార్జ్ చేసుకున్న వాళ్ళ పరిస్థితి అంటే చూడండి, ఫస్ట్ మీరు three nought three plus four ninety నైన్తో recharge చేసుకున్నారనుకోండి, ఫస్ట్ రీఛార్జ్ ప్లాన్ అప్లికేబుల్ ఏది అవుతుందంటే ఫోర్ నైంటీ నైన్ అవుతుంది. అంటే ఏది హయ్యెస్ట్ రీఛార్జ్ ప్లాన్ ఉంటుందో ఆ ప్లాన్ అనేది ఫస్ట్ అప్లికేబుల్ అవుతుంది ఫ్రెండ్స్. అంటే ఫోర్ నైంటీ నైన్ అనుకోండి. ఈ ఫోర్ నైంటీ నైన్లో మీకు త్రీ మంత్స్ free అని చెప్పారు. అంటే ఈ jio prime మెంబర్షిప్లో జాయిన్ అయినందుకు three months plus four ninety nine రూపీస్తో మీరు రీఛార్జ్ చేసుకున్నందుకు ట్వంటీ ఎయిట్ డేస్ అనేది గ్రేస్ పీరియడ్ వస్తుంది. ఆ తర్వాత మీకు ఈ త్రీ not three plan అనేది యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ త్రీ not three ప్లాన్లో మీరు one G B per day plus fifty six days వ్యాలిడిటీతో మీరు యూజ్ చేసుకోవచ్చు. అంటే మీకు ఇంకా యాభై ఆరు రోజుల వరకు ఎటువంటి రీఛార్జ్ చేయాల్సిన అవసరం లేదు. ఎవరికి? ఎవరైతే జియో సమ్మర్ సర్ప్రైజ్ ఆఫర్లో ఒక్కసారిగా రెండు రీఛార్జ్లు చేసుకున్నారో వాళ్ళకి. ఓకేనా? ఇంకా మీకు ఇంకా సమాచారం కావాలంటే డిస్క్రిప్షన్లో కొద్దిగా చదవండి, డిస్క్రిప్షన్లో కొద్దిగా రాసాను. అదేవిధంగా మీకు ఇంకా డౌట్లు ఉంటే వన్ నైన్ ఎయిట్కి కాల్ చేయండి జియో కస్టమర్ కేర్కి. మీకున్న సందేహాలకు వాళ్ళు కరెక్ట్గా సమాధానం అనేది ఇస్తారు. ఇంకా చిన్న చిన్న డౌట్లు ఉంటే కామెంట్ బాక్స్లో చెప్పండి, నేను వీలైతే దానికి కూడా సమాధానం అనేది ఇస్తాను.
ఓకే ఫ్రెండ్స్, ఇక కస్టమర్ కేర్ వాళ్ళతో నేను మాట్లాడిన సంభాషణని ఇప్పుడు మీరు వినండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. ఓకే
ఒకటి నొక్కండి. మీ jio కనెక్షన్ స్టేటస్.
సార్, నాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి సార్. సార్, ఈరోజు my Jio dot కామ్లో jio recharge కొత్త ప్లాన్స్ అనేవి వచ్చాయి. కానీ సార్, నాకు చిన్న ప్రాబ్లం ఏమంటే నేను ఆల్రెడీ jio సమ్మర్ సర్ప్రైజ్ ఆఫర్లో ఉండగా four ninety nine plus three nought three అని రెండు రీఛార్జ్ చేసుకున్నాను. ఫోర్ నైంటీ నైన్ అనేది ఇప్పుడు జూలై ఫిఫ్టీన్త్ ఎండ్ అయిపోతుంది. ఇంకా నాది త్రీ not three రూపీస్తో రీఛార్జ్ చేసుకున్న ప్లాన్ అనేది దాని పరిస్థితి ఏం సార్? సార్
ఇప్పుడు ఫోర్ నైన్ నైన్ చేశారు కదా sir, four nine nine three months plus twenty days offer వస్తుంది కదా. ఆ తర్వాత త్రీ not three ఏదైతే ఉందో ఫిఫ్టీ సిక్స్ డేస్ వ్యాలిడిటీ వస్తుంది మీకు.
అంటే నేను రీఛార్జ్ చేయాల్సిన అవసరం లేదా సార్ ఇప్పుడు?
ఎగ్జాక్ట్లీ సార్, ఇప్పట్లో అవసరం లేదు ఇంకా మీకు.
అంటే ఇంకా ఫిఫ్టీ డేస్ వరకు పర్ డే వన్ జీబీ వస్తుందా నాకు?
అవునండి.
మళ్ళీ ఈ రీఛార్జ్ ప్లాన్స్లో త్రీ not nine అని చెప్పి మెన్షన్ చేశారు సార్.
అదేంటంటే sir, three nought nine plan అనేది కొత్త రీఛార్జ్ చేసుకుంటారు చూడండి సార్, ఎటువంటి రీఛార్జ్ చేయని వాళ్ళకి ఫిఫ్టీ సిక్స్ డేస్ అండి. మీరు ఆల్రెడీ మీకు అష్యూరెన్స్ ఇచ్చాము సార్, అప్పుడు ఏమని ఫోర్ నైన్ నైన్ చేసుకున్నా త్రీ not three చేసుకున్నా కానీ మీకు మీకు ఇలా వస్తుందని చెప్పేసి. సో అది క్లోజ్ చేయకుండా మీకు ఫిఫ్టీ సిక్స్ డేస్ అని చెప్పేసి ఇప్పుడు వచ్చేసింది సార్ కొత్త ఆఫర్, ఈ రోజే అప్డేట్ అయింది అది.
ఓకే సార్, ఇప్పుడు ఇప్పుడు అప్డేట్ అయినటువంటి offers అనేవి jio prime మెంబర్షిప్లో jio prime మెంబర్షిప్లో జాయిన్ అయ్యి జూలై ఫిఫ్టీన్త్కి వాళ్ళ ఎక్స్పైరీ డేట్ ముగిసిపోయే వాళ్ళకి ఈ ఆఫర్లు.
కొత్త వాళ్ళకు వర్తిస్తాయి. ఎగ్జాక్ట్గా చెప్పారు సార్, మీరు కరెక్ట్గా చెప్పారు.
సో ఇంతకుముందు ఫోర్ నైంటీ నైన్ లేదంటే త్రీ not త్రీతో రీఛార్జ్ చేసుకున్న వాళ్ళకి four ninety nine recharge plan అనేది ఇప్పుడు జూలై ఫిఫ్టీన్ లేదంటే నైన్టీన్ వరకు ఎండ్ అయిపోయిన తర్వాత ఈ త్రీ not three అనేది అప్లికేబుల్ అవుతుంది.
మీకు త్రీ
అప్లికేబుల్ అయిన తర్వాత ఫిఫ్టీ
అప్లికేట్ అవుతుంది, యాభై ఆరు రోజులు వస్తుంది.
యాభై ఆరు రోజు వ్యాలిడిటీతో పర్ డే వన్ జీబీ వస్తుంది.
అన్- అవును sir, unlimited calls, unlimited messages, roaming కూడా ఫ్రీగా ఉంటుంది.
నేను టూ జీబీ నాకు రావాలి అంటే నేను ఇంకో రీఛార్జ్ చేయాల్సి ఉంటుందా సార్? త్రీ నైంటీ నైన్
అది హోల్డ్లో పడుతుంది సార్, రీఛార్జ్ చేసిన అనేది హోల్డ్లో పడుతుంది మీకు.
అంటే త్రీ not three recharge చేసినా హోల్డ్లో పడుతుందా?
అవునండి, హోల్డ్లో ఉంటుంది, అది క్యూలో ఉంటుంది మీకు.
అంటే అది నెక్స్ట్ ప్లాన్కి యూజ్ అవుతుందా లేకపోతే మళ్ళీ నెక్స్ట్ ప్లాన్ ఏమైనా మారుస్తారు?
నెక్స్ట్ ప్లాన్కి యూజ్ అవుతుంది మీకు, అది నెక్స్ట్ ప్లాన్ యూజ్ అవుతుంది మీకు. ఇప్పుడు డైలీ టూ జీబీ కావాలనుకుంటే ఫైవ్ not nine plan ఉంది సార్ మన దగ్గర, ఫైవ్ not నైన్కి fifty six days.
Okay okay sir,
ఓకేనా?
ఓకే ఫైవ్ not nine వేసుకుంటే పర్ డే టూ జీబీ వస్తుంది, fifty six days validity.
Fifty six days valid exactly.
ఇది కూడా హోల్డ్లో పడుతుందా?
అవునండి, హోల్డ్లో పడుతుంది. ఈ అన్ని ఆఫర్లు అయిన తర్వాతనే అది యాక్టివేట్ అవుతుంది మీకు.
Okay sir, okay.